సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
ఓం నమో వీర హనుమానికి జై. నీలుడు పంచముఖ ఆంజనేయ స్వామిని ఉపాసిస్తూ ఉండగా ఒకానొక మాఘమాస ఆర్ద్రా నక్షత్ర పర్వదినాన పంచముఖ వీరాంజనేయ స్వామి ప్రత్యక్షమై ఇట్లన్నాడు: నీలా, నువ్వు ఏ సంకల్పంతో ఈ తపస్సు ప్రారంభించావో ఆ సంకల్పాన్ని నీకు సిద్ధిస్తాయి. అంతేగాక ఈ సందర్భంలోనే నీకు వనసుందరి అనేటువంటి ఉత్తమ కన్యను భార్యగా అనుగ్రహిస్తున్నాను. నీ తపస్సు వల్ల ఈ ప్రాంతానికి పురుషోత్తమ క్షేత్రమని నీలాద్రి అనేటువంటి పేర్లు ఏర్పడుగాక అని వరమిచ్చాడు. అంతటితో నీలుడు చింతామణి మొదలైనటువంటి వాటి కోసం స్వర్గం మీదకి దండెత్తడానికి నిర్ణయించుకున్నాడు. తనకు కావలసింది అదే కదా. దీనికి ముందు ఒక దూతను దేవేంద్రుడి దగ్గరకు పంపించాడు. ఆ దూత దేవేంద్ర సభలో ఇలా చెప్పాడు: దేవదేవా, పూర్వం రావణాసురుడు ఆయన కొడుకైనటువంటి మేఘనాథుడు అనేకసార్లు స్వర్గాన్ని ఓడించాడు. అప్పటి నుంచి మీరు మా రాజ్యానికి కప్పం కడుతూ మాకు సామంతులుగా ఉంటున్నారు. కానీ ఈ మధ్యకాలంలో మాకు కప్పం పంపించటం లేదు మీరు. ఈ ధిక్కారానికి పరిహారంగా మీ దగ్గర ఉన్నటువంటి చింతామణిని, ఆ కామదేవుని కూడా కల్పవృక్షాన్ని సమర్పించుకోవాల్సిందిగా ప్రభు ఆజ్ఞ అన్నాడు. వాటిని సగౌరవంగా మాకు సమర్పించకపోతే రాజదండనకు సిద్ధమవ్వండి. దేవేంద్రుడి ఈ సందేశం విని ఉగ్రుడై వచ్చిన దూతకు పిలక కోయించి ఇదే నా సమాధానమని ఘీంకరించి పంపేశాడు. ఈ చర్య వల్ల కొద్దిసేపట్లోనే దేవదానవ సంగ్రామం ప్రారంభమైంది. కొద్ది రోజుల్లోనే నీలుడి యొక్క శక్తి ఏమిటో దేవేంద్రుడు గ్రహించాడు. ఎందుకంటే హనుమంతుడి యొక్క ఉపాసన చేసి ఆ శక్తిని పొందాడు కదా.
దేవతల పరువు నిలబెట్టడానికి దేవేంద్రుడే స్వయంగా రంగంలోకి దిగాడు. ద్వంద్వ యుద్ధంలో దేవేంద్రుడికి అనేక పరాభవాలు జరిగాయి. ఒక దశలో నీలుడు దేవేంద్రుణ్ణి నేల మీదకు పడదోసి గుండె మీద కాలు ఒత్తిపెట్టి కత్తి పైకెత్తి గొంతు నరకబోయాడు. కానీ సాక్షాత్తుగా బ్రహ్మదేవుడు మెరుపల్లే వచ్చాడు అక్కడికి. నీలుడి చేతిని ఒడిసి పట్టుకొని ఆపి ఇద్దరి వంకా చూసి ఇలా అన్నాడు, నీలా, నువ్వు గెలిచావు కనుక ఇక పగ పనికి రాదు. మీ నాన్న విష్ణు భక్తుడు, నువ్వు హనుమంతుడి భక్తుడివి. ఈ దేవేంద్రుడు విష్ణు సోదరుడు. మీ వంశానికి దేవేంద్రుడికి వైరం తగదు కదా. ఇంద్రుడు చింతామణిని కామధేనువుని కల్పవృక్షాన్ని సమర్పిస్తాడు. అంతేకాక పవిత్రత పౌరాశి అయినటువంటి వసుంధరి అనేటువంటి దేవతా కన్యను నీకు కన్యాదానం చేస్తాడు. వసుంధరి ఎవరో తెలుసా? చెప్తాను విను. నా మానసపుత్రుడైన అత్రి ఒకసారి హఠాత్తుగా కళ్ళు తెరవగా ఆయన కళ్ళ నుండి ఒక కాంతి పుంజంగా తేజస్సు బయటపడింది. దాని నుంచి ఉద్భవించిన వాళ్లే చంద్రుడు, వనసుందరి. ఈమె తండ్రి ఆజ్ఞ వల్ల కన్యగా నిలిచిపోయింది. ఉత్తమ భర్త కోసం తపస్సు చేస్తూ జీవితాన్ని గడుపుతూ ఉన్నది. అత్రి తపోవనంలోనే నిత్య సుందరమూర్తిగా ఉండి తపస్సు చేస్తూ ఉండటం వల్ల ఆమెకు వనసుందరి అనేటువంటి పేరు కూడా వచ్చింది. నువ్వే ఆమెకు తగినటువంటి భర్తవని భావిస్తున్నాను. ఈమె నీకు లభించటానికి కారణం మా హనుమంతుడి వరమేనని గుర్తుంచుకో. హనుమద్ ఉపాసనంలో హనుమద్ వ్రతం ఆచరించటం కూడా చాలా ముఖ్యం. ఇది దంపతులిద్దరూ కలిసి చేయవలసింది. ఈరోజు మాఘమాసం, ఆరుద్రా నక్షత్ర పుణ్యదినం. పూర్వం హనుమంతుడు నీకు వరాలు అనుగ్రహించింది ఈరోజే కదా. నీకు ఈరోజు హనుమద్ వ్రతాన్ని అనుగ్రహిస్తున్నాను. మీరిద్దరూ కలిసి దీన్ని ఆచరించండి అన్నాడు. తరువాత నీలుడు వనసుందరి సమేతుడై మరింత భక్తి ప్రవత్తులతో హనుమత్ ప్రభువును ఉపాసిస్తూ రాజ్యపాలన చేశాడు. ఈ చూడండి ఎంతగా కథ. ఆ హనుమంతుడి యొక్క కృప కలగటానికి, ఇంద్రాది దేవతలకి వీళ్ళందరికీ బుద్ధి రావటానికి ఆ హనుమత్ వ్రతం యొక్క ప్రభావము ఇవన్నీ కూడా తెలిపేటువంటి కథ ఇది. మనకు విచిత్రమవుతుంది ఆ పేర్లు, ఆ సన్నివేశాలు కూడా. చూస్తాం ముందేమవుతుందో. జై గురుదత్త, శ్రీ గురుదత్త.